జర్నలిస్ట్ అందరికీ కూడా ఉచిత హెల్త్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ క్యాంపును ఏర్పాటు చేస్తున్న ముఖ్య అతిథులు మన ఎమ్మెల్యే గారు. గట్టిగా చప్పట్లిద్దామండి. Has inaugurated. Warm welcome to the Hyderabad నుంచి విచ్చేసిన న్యూ ఎరా డయాగ్నోస్టిక్స్ వారి చేత బ్లడ్ టెస్ట్ చేయించుకుంటున్నారు. శుభారంభం అండి ఇది. అట్లాగే బీపీ టెస్ట్ చేయించుకుంటున్నారు. వారి తర్వాత మనం అందరం చెక్ చేయించుకుంటాం ఆయన.
బాబు, ఎన్నికరా బాబు, ఎన్నికరా.
శుభారంభం అండి. మరి గౌరవనీయ శాసనసభ్యులు మన సభను వినియోగించుకున్నారు. సో ధన్యవాదాలు వారికి. Thank you sir. చిన్ని జ్ఞాపిక కూడా తీసుకోవాలి మీరు. This is the Telugu Journalist Forum.